Hello friends, welcome to మా హనీ హోమ్. ఈరోజు వీడియోలో saggubiyyam vadiyalu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను.
ఇడ్లీలు
చేసినంత ఈజీగా ఈ vadiyalu చేసేవచ్చు. ఈ vadiyalu పెట్టడానికి ఎండ కూడా అవసరం లేదు, చక్కగా ఇంట్లోనే ఫ్యాన్ కింద పెట్టేసుకోవచ్చు.
చు ఈ
vadiyalu చేయడానికి ఎక్కువ టైం కూడా అవసరం లేదు, 5-10 నిమిషాల్లోనే చాలా ఈజీగా చేసేవచ్చు ఎవరైనా సరే.
వీటి
రుచి అయితే క్రిస్పీగా, గుల్లగా, కరకరలాడుతూ భలే ఉంటాయి.
పప్పు
పప్పు, రసం, సాంబార్లోకి ఇంకా బాగుంటాయి. ఈ saggubiyyam vadiyalu చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు saggubiyyam వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న సైజులో ఉన్న saggubiyyam తీసుకున్నాను, మీరు కావాలంటే పెద్ద సైజులో ఉన్న saggubiyyam కూడా తీసుకోవచ్చు. ఈ saggubiyyamలో ఇప్పుడు తగినన్ని నీళ్ళు వేసుకొని 1కి 2 సార్లు కడిగిన తర్వాత నీళ్లు పూర్తిగా వంపేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే saggubiyyam తీసుకున్నామో అదే కప్పుతో నీళ్ళు వేసుకోవాలి. ఒక కప్పు saggubiyyamకి ఒక కప్పు నీళ్లు మాత్రమే వేసుకోవాలి. అది కూడా పావంతు గ్యాప్ ఉండేలాగా వేసుకోండి పైన. ఎందుకంటే మనం saggubiyyam కడిగాం కదా, మనకి saggubiyyamలో ఎంతో కొంత నీళ్ళు అనేది ఉండిపోతాయని నీళ్లు వేసుకొని పైన మూత పెట్టి 3 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ 3 గంటల తర్వాత చూపిస్తున్నాను. saggubiyyam నానిందా లేదా అని మనకి ఎలా తెలుస్తుందంటే, ఒకటి పట్టుకొని ఇలా చూడండి, ఇలా మెత్తగా అయిపోతే కనుక బాగా నానిపోయినట్టే. గింజ పలుకు తగిలితే కనుక మరో కొంచెం సేపు నానబెట్టుకోండి. saggubiyyam నానబెట్టుకునేటప్పుడు ఒక గంట తర్వాత ఒకసారి కలుపుకోవాలి స్పూన్ తోటి. మనం నీళ్లు తక్కువగా వేసుకున్నాం, కింద ఉన్నవన్నీ త్వరగా నానిపోతాయి, పైన ఉన్నవన్నీ సరిగా నానవు. అందుకని ఒకసారి మధ్యలో కలుపుకోవాలి. saggubiyyam బాగా నానిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, ఇంట్లో ఉందని పండుమిరపకాయ ఒకటి వేసుకుంటున్నాను. దీనికి బదులుగా పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. కచ్చాబచ్చగా మిక్సీ వేసుకొని అలానే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అంతా కలిసిలాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇడ్లీల గిన్నె తీసుకొని అడుగున ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని స్టవ్ పైన పెట్టుకొని నీళ్ళు కాగనివ్వాలి.
నీళ్ళు
కాగేలోపు ఇడ్లీ ప్లేట్లలో కొద్ది కొద్దిగా నూనె వేసుకొని ఇలా మొత్తం అప్లై చేసుకోవాలి.
ఇలా
కొద్దిగా నూనె వేసుకోవడం వల్ల saggubiyyam అనేది ప్లేట్ కంటుకోకుండా ఉడికిన తర్వాత ఈజీగా వస్తాయని.
ఈ
ఈ విధంగా మిగిలిన ఇడ్లీ ప్లేట్లకు కూడా నూనె రాసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు saggubiyyamని తీసుకొని ఒక్కొక్క టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఫుల్గా ఎక్కువగా అవసరం లేదు, జస్ట్ 1 టీ స్పూన్ వేసుకోండి సరిపోతుంది అన్నిటిలోనూ. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు చేతి వేలతో సరి చేసుకోవాలి. అంటే ఒత్తుగాను లేదా లావుగా లేకుండా ఇలా పల్చగా చేసుకోవాలన్నమాట. వీలైనంత పల్చగా చేసుకొని మిగిలిన ప్లేట్లు అన్నిటిలోనూ ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ప్లేట్లని ఇడ్లీ గిన్నెలో పెట్టుకొని ఉడికించుకోవాలి. ముందు ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని నీళ్లు కాగిన తర్వాత రెడీ చేసుకున్న ప్లేట్లు పెట్టుకోవాలి. సేమ్ మనం ఇడ్లీలు ఏ విధంగా ఉడికించుకుంటామో అదే విధంగా ఉడికించుకోవాలి.
ఇడ్లీలు
ఉడికే అంత టైం కూడా పట్టదు, ఇంకా త్వరగానే ఉడికిపోతాయి saggubiyyam. పైన మూత పెట్టి మీడియం మంట పైన ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మధ్యలో ఒకసారి మూత తీసుకొని ఉడికిందా లేదా అని చూసుకోవచ్చు. ఒకటి saggubiyyam పట్టుకుంటే కనుక మెత్తగా అయిపోతే కనుక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి.
పలుకేమన్నా ఉంటే కనుక మరి కొంచెం సేపు ఉడికించుకోండి. అయినా మనకి చూస్తేనే తెలిసిపోతుంది, వైట్ పలుకు లేకుండా ఉడికిపోతే కనుక ఇలా మనకి నీరు టైప్లో ఉంటుంది కదా, అంటే మనకి ఇక్కడ సగ్గుబియ్యం ఉడికిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త వేడి చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు వీటిని తీసుకోవాలి. ఈ విధంగా సగ్గుబియ్యాన్ని ఆవిరిపైన ఉడికించుకొని ఇంట్లోనే ఆరబెట్టుకోవచ్చు. నేను ఇంట్లోనే ఆరబెట్టుకుంటున్నాను. ఏదన్నా కాటన్ క్లాత్ తీసుకోండి, తడుపు తీసుకోండి, లేదా గట్టిదనం అంటే మందంగా ఉన్న కవర్ పైన అన్నా కూడా ఆరబెట్టుకోవచ్చు. ఈ vadiyalu గోరువెచ్చగా ఉన్నప్పుడే తీసేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి మనకి.
ఈ
ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని ఒకదానికొకటి అంటుకోకుండా కాస్త గ్యాప్ ఉండేలాగా వేసుకోవాలి. ఇలా ఒక రోజంతా ఒకవైపు ఎండిన తర్వాత మరొక రోజు మరోవైపుకు తిప్పుకోండి. 2 రోజులు అటు ఇటు తిప్పుకుంటూ ఎక్కడా కూడా తడిదనం లేకుండా ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా ఎండిపోతాయి చూడండి. మీరు కావాలంటే ఎండలో కూడా ఎండబెట్టుకోవచ్చు, ఇంకా త్వరగా ఎండిపోతాయి. ఇలా బాగా ఎండిన వాటిని ఏ టైట్ డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఎన్ని రోజులైనా బాగుంటాయి, పాడవకుండా. ఇప్పుడు ఒక 2-3 ఫ్రై చేసుకుందాము. కడాయిలో చిన్న కప్పు నూనె వేసుకొని బాగా కాగనివ్వాలి. నూనె బాగా కాగిన తర్వాత ఒకటి వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయి ఉంటే వేసిన వెంటనే ఇలా పొంగుతూ పైకి తేలిపోతుంది. పూర్తిగా పొంగిన తర్వాత ఒక 2 సెకండ్లు అలానే ఉంచి ఇప్పుడు మరోవైపుకు తిప్పుకోవాలి. రెండో వైపుకు తిప్పుకున్న తర్వాత కొంచెం సేపు అలానే ఉంచి వెంటనే పక్కకు తీసేసుకోండి. ఇలా మనకి కావాల్సినన్ని ఫ్రై చేసుకోవడమే. చూడండి ఎంత పెద్ద సైజులో వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ సగ్గుబియ్యం వడియాలు చాలా ఈజీగా పెట్టేయవచ్చు. ఆవిరి పైన ఉడికించుకొని ఎండబెట్టుకోవడమే. ఎవరైనా సరే చాలా తేలికగా చేసేయచ్చు. ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూసారంటే మళ్ళీ చేయాలనిపిస్తాయి, అంత బాగా వస్తాయి. ఈ సగ్గుబియ్యం వడియాల recipe మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching my videos.